బాగా కొట్టుకుంటూ ఉంటే పేసం బాగా వస్తుంది. కాకపోతే మధ్య మధ్యలో నీళ్ళు ఎక్కువ వేయకూడదండి, తక్కువ తక్కువగా అయితే నీళ్ళు వేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఈ వీడియోలో నేను ఓన్లీ ఈ తాటి నుజ్జు ఎలా తీయాలి అన్నది మీకు నేను చూపిస్తున్నాను. తాటి రొట్టె ఎలా వేయాలో ఇంకొక వీడియో పెడదాం అనేసి మొత్తం దీంట్లో కొంచెం క్లియర్గా మీకు చూపిందాం, తాటి పేసం ఎలా తీయాలి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా క్లియర్గా అన్నట్టుగా అందుకు పెట్టాను. అది ఇది పెడితే మళ్ళీ మీకు బోరుగా ఉంటుంది అనేసి. చూడండి, ఒక పక్కన మా అమ్మాయి కుస్తీ పడుతుంది, ఒక పక్క నేను కుస్తీ పడుతున్నాను. ఇది తీసేటప్పుడు ఎక్కడ లేని ఈగలన్నీ మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఒడియాలు దేవుకుండే కర్రలండి, అపకలు. చూడండి అలా చిల్లులు దాంట్లో ఆ తాటిని పేసం తీస్తూ ఉంటే అసలు మనకు రవ్వంత పీచు లేకుండా చాలా చక్కగా వచ్చేస్తుంది. అది ఎంత స్పీడ్గా వస్తుంది అంటే అంత స్పీడ్గా తీసేసుకోవచ్చు అన్నమాట. మన పని స్పీడ్నెస్ బట్టి దాన్ని కూడా తీయచ్చు. స్లోగా తీసుకుంటే స్లోగా అంత టైం పడుద్ది. చూడండి అలా తీస్తూ ఉంటే నాకైతే రెండు కాయలకి పది నిమిషాల్లో తీసేసుకున్నాను అన్నమాట. అలా ఇద్దరం కలిసి తీయడం వల్ల కూడా చాలా తొందరగా మాకు అయిపోయింది. చూసారా, అప్పుడైతే ఒక టెంక్ అయితే అయిపోయింది. సో అలా మొత్తం అంతా తీయడం అయితే ఇక అయిపోయిందండి. నాకు పేస్ట్ కూడా చాలానే వచ్చింది. ఇప్పుడు నేను ఈ పేస్ట్ని సగం తాటి రొట్టేసి మిగిలిన సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను అన్నమాట. తాటిగారులు వేసేయచ్చు అనేసి. తాటిపేసం ఎంత సులువుగా తీయాలో మీకు అయితే తెలిసిందని నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చిందని కూడా నేను అనుకుంటున్నాను. ఇది అందరికీ బాగా యూజ్ అవుతుందండి, ఎందుకంటే ఇది తాటి సీజన్ కదా, తాటికాయలు ఈ సీజన్లోనే మనకు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాగైతే ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye bye, thanks for the watching.